ఏది ఏది ఇంకోటి ఏది అమ్మా?
అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు ఈజీ దగ్గర కూతురు ఉంది కదా. బుడ్డి అరమ్మాకండి, ఒక ఐదు నిమిషాలు వెళ్తాంగా మనం, కంగారు పడబాకు, పిచ్చి పిల్లవు కాదు. సరే సరే. మన బుడ్డి పిల్లలు వచ్చేసారు, వ్యాన్లో ఉన్నారు. స్లోగానే ఆపరేషన్ చేయించుకుని ఉందిగా. ఆ బుడ్డద్దు, ఆ బుడ్డద్దు, వీళ్ళందరినీ వదిలే, ఏమని కూడా వద్దు. బుడ్డమ్మద్దా పిచ్చి పిల్ల
ఇదిగో పట్టుకొని వెళ్ళు. అది వెళ్ళిపోతుంది. అదిగో ఇస్త్రాకులలో వదిలిపోతుంది.
సన్నీ ఐస్త్రాకులు పట్టుకోవా.
దీన్ని కూడాగా అమ్మా, ఇది కూడాగా
అది కూడా దా బుడ్డమ్మ.
బయటరా.
నాన్న రెండో మచ్చలది ఉంది కదా ఇంకోటి, దాన్ని ఎక్కడ వదిలే నేను?
రాగా నీ దగ్గర పాలు తాగుతుంది, ఎటు పోతుంది? ఏది ఏది ఇంకోటి ఏది అమ్మా? చెప్పు మమ్మీ వాళ్ళకి.
మొత్తం నాన్న ఈ బుడ్డి అక్కడ నాన్న వెంకటేష్ దగ్గరదిగా.
ఇది మూడోది,
ఇదిగో పప్ప బాయ్ తాగు.
ఇది నాలుగోది,
ఏమో నక్కు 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 ఏమో
ఇది కూడా, ఇది కూడా, దీన్ని కూడా
ఏమంతా ఐదుగురు కదా.
వెళ్ళు దా బయటికి రా. ఏమైంది?
ఇంకో ఈ అందగత్తం తీయండి అయ్యా ముందు. పాలు పోయినా
కాలు బాగాలేదు కదా దీనికి, ఇది అటు వెళ్ళిపోద్దిగా.
ఇది బుడ్డమ్మ సరేలే మనం తీసుకెళ్దాంలే, తర్వాత వచ్చిద్దిగా.
సర్లే
దా
ఇది ఆడికి వెళ్ళిద్దిలే. పోసే పాలు పోసి.
ఇద్దరు కదా, ఇంకొక అమ్మేది
ఇంకోటి ఉంది, ఇది కాలు బాగాలేదు.
పోయి నువ్వు
వీళ్ళందరూ ఇక్కడ వదిలేసిన వాళ్ళు ఇప్పుడు.
బుడ్డిరా దమ్మా దా.
దాదా బయటికి రా, బయటికి రా,
కానీ ఎంతమంది
దాదా దా బయటికి రా.
బుడ్డి ఎట్రా దా బుడ్డి.
ఇక్కడేగా
ఇక్కడే వదిలేసి నన్ను నలుగురు మటుకు వాళ్ళకి అటు అలవాటు కదా.
ఆ నలుగురిని అట్టే వదులుదాంలే.
కానీ ఈ బ్రౌన్ వైట్ లోనే అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు ఈజీ బస్ దగ్గర కూతురు ఉంది కదా,
ఓకే, మీరు అందరు దిగారుగా, మిగతా అటు వెళ్ళిపోయినాయి.
దాన్ని ఆ ముగ్గురు పిల్లల్నేమో అక్కడ దింపడానికి సన్నీ వెళ్తానండి. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కదా, ఇంకో అందరు తిన్నారు, కొంచెంసేపు ఉందాం వీళ్ళ దగ్గర అని చెప్పేసి నేను వెళ్ళట్లేదు.
ఇప్పుడైతే వీటి పీస్ కెమెరా బాగా కొట్టింది. ఎక్కడ పిల్లల్ని ఎత్తుకెళ్ళారు గవర్నమెంట్ వాళ్ళు, ఎక్కడ వదిలేస్తున్నారు? మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళారు. హోగయా భయ్యా, హోగయా? ఓకే ఓకే. అయితే బిస్కెట్లు తింటున్నాడు, తిను.